ఒక అడవిలో ఒక ఆహార ప్రియురాలైన గుంటనక్క ఉండేది. అది ఎప్పుడు సులభంగా ఆహారం ఎలా సంపాదించాలో చూసేది. అదే అడవిలో ఒక సున్నితమైన జింక కూడా ఉండేది. ఒకరోజు నక్క ఆకలితో అడవిలో తిరుగుతుండగా ఒక పెద్ద శరీరం లేని పులి అస్థిపంజరం కనిపించింది. ఆ పులి చనిపోయి చాలా రోజులైనట్లుంది. నక్కకు ఆ పులి మాంసం తినాలనిపించింది. కానీ పులి శరీరంలో ఇంకా పదునైన ఎముకలు, పదునైన పళ్ళు ఉండడం వల్ల దగ్గరికి వెళ్ళడానికి భయపడింది. తనను తాను రక్షించుకోవాలంటే ముందుగా ఆ పళ్ళను తొలగించాలని అనుకుంది. అంతలో ఒక జింక అక్కడికి వచ్చింది. అది నక్కకు కనిపించకుండా దాన్ని గమనించింది. నక్క జింకను చూసి తన బుర్రలో ఒక పథకం వేసింది. నక్క జింక దగ్గరికి వెళ్ళి, జింక, నువ్వు చాలా బలవంతురాలివి, గొప్ప పరుగుదానివి. నేను ఈ పులి అస్థిపంజరం పళ్ళను తొలగించడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. నువ్వు నాకు సహాయం చేయగలవా అని అడిగింది. జింకకు నక్క ఉద్దేశం అర్థమయ్యింది. అది నక్కను నమ్మలేదు. జింక ఇలా అంది నక్కతో, ఓ నక్క, ఈ పులి ఎముకలను చూస్తే నాకు భయం వేస్తుంది. నువ్వు బలవంతురాలివి, తెలివైన దానివి కూడా. నువ్వే ఈ పళ్ళను తీసివేయగలవు అని తెలివిగా సమాధానమిచ్చింది. నక్కకు జింక తన ఉచ్చులో పడదని అర్థమయ్యింది. నక్క జింక యొక్క తెలివితేటలను తక్కువ అంచనా వేసినందుకు సిగ్గుపడింది. మోరల్ ఆఫ్ the story: ఇతరులను మోసం చేయడానికి ప్రయత్నించకూడదు. ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. ఇతరుల తెలివితేటలను తక్కువ అంచనా వేయకూడదు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.